చాలా అంటే చాలా రుచిగా అన్నంలోకి ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అన్నంలోకి తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఇక్కడ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని నానపెట్టుకోవాలండి. ఇలా తీసుకున్న చింతపండులోకి కొంచెం నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని చింతపండుని వేడి చేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత చింతపండు పులుసు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోండి. నూనెలోకి ఐదు లేక ఆరు వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే పావు చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత చిన్న రోటిలో వేసుకొని పచ్చిమిర్చిని దంచుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేటట్లే ఈ పచ్చిమిర్చి ముద్దని దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి ముద్దని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ రెసిపీలోకి మనకి ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఇక్కడ మనం పచ్చిమిర్చి చారు అనేది తయారు చేసుకుంటున్నాం. పచ్చిమిర్చి పచ్చి పులుసు ఎలా తయారు చేసుకుంటామో అదే విధంగా అనమాట. ఈ విధంగా పచ్చిమిరపకాయలను ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. పులుసుకి కొంచెం తీపి తగిలితే బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం వద్దు అనుకునే వాళ్ళు బెల్లంని స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత చింతపండుని ముందుగానే నానబెట్టుకున్నాం కదా, చింతపండును కూడా పులుసు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పులుసు మొత్తాన్ని ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము.
మామూలుగా అయితే మనం ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ఇవన్నీ కాల్చుకొని పచ్చి పులుసు తయారు చేసుకుంటాము. కానీ కేవలం పచ్చిమిరపకాయలు వేయించుకొని ఈ విధంగా పులుసు తయారు చేసుకోండి. తమిళనాడు అటు సైడ్ అయితే పచ్చిచారు అని పిలుస్తారండి. ఆఖరిన కొత్తిమీర వేసుకోండి. మరి మీ అందరికీ పచ్చిమిరపకాయలతో తయారు చేసుకున్న ఈ పచ్చిచారు రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.